మేడం చెప్పండి, ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి? మీరు ఆమరణ నిరాదీక్ష చేస్తాను జనసేన పార్టీ ఆఫీస్ ముందన్నారు, క్యాబినెట్లో చర్చించమంటున్నారు. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం ఉన్న తేడా ఏంటి?
సార్, గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు అంతో ఇంతో నా నాకు న్యాయం జరిగిందంటే జగన్ గారి ప్రభుత్వంలోనే చెప్పాలి సార్. మరి నేను పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని జగన్ గారిని విస్మరించాను. అందుకని ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం నేను అన్నగారిని జగన్మోహన్ రెడ్డి గారిని మరి కాళ్ళ వేళ్ళ పట్టుకుంటే కూడా నా కేసుకు కొంత కొంత ఊరట కలిగేది. కానీ నేను అన్నగారిని పవన్ కళ్యాణ్ గారిని నమ్మి మరి పవన్ కళ్యాణ్ గారు నా కేసుకు ఫస్ట్ కేసే ఫస్ట్ కేసే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి కేసు అనడం వల్ల నేను నమ్మి మోసపోయాను సార్. అయితే ఒక్కటి సార్, ఇన్ని ప్రయత్నాలు అంటే మీకు మామూలు వాళ్ళు చేసే ప్రయత్నాలు పోరాటాలు వేరు, ఒక వికలాంగురాలు వీల్ చైర్లోనే పరిమితమైన నేను పోరాటం చేసేది ఒక చాలా చెప్పలేను సార్. ఆ పెయిన్ అనేది నాకు మాత్రమే తెలుసు. ఈ పోరాటం చూసి కూడా మీరు న్యాయం చేయలేకపోతే నిజంగా నేను ఖచ్చితంగా మరి నేను కానీ నా కుటుంబం కానీ మరి వచ్చే వచ్చే కొన్ని రోజుల్లో మీరు కానీ నాకన్నా న్యాయం చేయలేకపోతే ఖచ్చితంగా మరి జనసేన మంగళగిరి పార్టీ ఆఫీస్ ముందర ఖచ్చితంగా నిరాహార దీక్షకు మేము కూర్చుంటాం సార్. నాకు న్యాయం జరిగేంత వరకు. మళ్ళీ మాటలు కాదు, అమ్మ చేస్తాం ఏదో సిట్టు వేస్తాం అది కాదు సార్. ఖచ్చితంగా ముద్దాయిలకు శిక్ష పడేంత వరకు కూడా మేము మరి కార్యాలయం ముందు జ మరి నిరాహార దీక్షకు వీలైతే ఆమరణ నిరాహార కూడా దీక్షకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం సార్. ఇంకొకటి కూడా ఈ మీడియా ముందుగా నేను చెప్పడం ఏమంటే అతి త్వరలో మేము ప్ర ప్రతి అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అండదండలు మేము మరి వాళ్ళ మద్దతును మేము కోరుకుంటాం సార్. ఎందుకంటే మేము బలహీనులం కాబట్టి ఒక బలం అనేది మాకు ఉండాలి, ఆ బలమైన గొంతు అనేది మాకు ఉండాలి. కాబట్టి అందరి పార్టీ నాయకులను మేము కలిసి వాళ్ళ మద్దతు కోరుకుంటాం, అందరినీ కలుస్తాం సార్ త్వరలో. అందరికి కూడా మా నా మా నా కేసుకు అన్యాయం జరిగిన విధంగా అందరికీ వివరించి అందరి మద్దతు కూడా నాకు ఇస్తారని నేను కోరుకుంటున్నాను.